రూపాయి రూపాయి నువ్వేం చేస్తావు అంటే తండ్రి కొడుకుల మధ్య చిచ్చు పెడతాను, భార్యాభర్తల్ని విడదీసేస్తాను, అన్నదమ్ముల మధ్య వైరం పెంచుతాను. అంతేకాదండి, హరిశ్చంద్రుడు అంతటోటి చోట కూడా అబద్ధం ఆడిస్తాను అంటుంది రూపాయి డబ్బు. లైఫ్ స్టోరీ చెప్తానండి. రీసెంట్గా నిన్న జరిగిన కథ. జస్ట్ ఒక 300 రూపాయల కోసం ఒక అతను ఇంకో ఫ్రెండ్ని, బాగా క్లోజ్ ఫ్రెండ్ని చంపేశాడండి. అంటే తాగున్నాడా తాగలేడా ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది, మనకు తెలియదు. ఏదేమైనా కానీ డబ్బు చేస్తున్న చేటు అంతా ఇంత కాదండి. ఇక్కడంటే చనిపోవడం వరకే తెలుస్తోంది, కానీ ఒక్కసారి ఊహించుకోండి, మనం ఎంతమంది ఫ్రెండ్స్ని మనం పోగొట్టుకున్నాం, వాళ్ళు మనల్ని పోగొట్టుకున్నారు డబ్బు విషయంలోనే. అంటే చీటికి మాటికి డబ్బు అడగటం, అవసరం ఉన్నా లేకపోయినా డబ్బు అడగటం, లేకపోతే పుచ్చుకొని వాడు ఇవ్వకపోవడం, లేకపోతే మనమే ఒక్కొక్కసారి చాలా క్లోజ్ ఫ్రెండ్స్నండి ఆత్మాభిమానం.